ఒక యోగి ఆత్మకథ నలభై రెండవ అధ్యాయం. గురుదేవుల సన్నిధిలో చివరి రోజులు. మహారాజు ఈయన అన్నాను. ఆ రోజు రాత్రి మేళా మైదానంలో నక్షత్రాల కింద పుల్లలతో కుట్టిన విస్తళ్లల్లో భోజనాలు చేశాం. పళ్ళాలు కడిగే బెడదను భారతదేశంలో కనీత కనీస స్థాయికి తగ్గించడం జరిగింది. సమ్మోహం కలిగించే ఆ కుంభమేళాలో మరో రెండు రోజులు ఉన్నాం. తర్వాత వాయవ్యంగా ప్రయా ప్రయాణించి యమునా తీరంలో ఉన్న ఆగ్రా చేరాం. మళ్ళీ మరోసారి తాజ్మహల్ వైపు చూపు సారించాను. పాలరాతితో మలిచిన ఆ స్వప్నాన్ని తిలకించి అప్రతిభుణ్ణి అయ్యాను. జితేంద్రుడి పక్కన నించుని ఉన్న వెనకటి సన్నివేశం నా మనస్సులో మెదిలింది. అక్కడి నుంచి బయలుదేరి బృందావనంలో స్వామి కేశవానంద గారి ఆశ్రమానికి వెళ్ళాం. కేశవానంద గారి కోసం వెళ్లడంలో నా ఉద్దేశం ఈ పుస్తకంతో ముడిపడి ఉన్నది. నన్ను లాహిరి మహాశయుల జీవిత చరిత్ర రాయమని శ్రీ యుక్తేశ్వర్ గారు కోరిన కోరికను నేనెన్నడూ మర్చిపోలేదు. నేను భారతదేశంలో ఉన్న కాలంలో అవకాశం దొరికినప్పుడల్లా ఆ యోగావతారమూర్తి ప్రత్యక్ష శిష్యుల్ని, బంధువుల్ని కలుసుకుంటూనే ఉన్నాను. వాళ్లతో జరిగిన సంభాషణలు రాసిపెట్టుకుంటూ యథార్థ విషయాల్ని, తేదీల్ని సరిచూసుకుంటూ ఫోటోలు, పాత ఉత్తరాలు, పత్రాలు సేకరించాను. నా లాహిరి మహాశయ దస్త్రం పెరగడం మొదలైంది. గ్రంథకర్తృత్వంలో నేను పడవలసిన పాట్లు ముందు ఉన్నాయని గ్రహించి డీలా పడిపోయాను. ఆ మహాగురువుల జీవిత కథా రచయితగా నా పాత్రను నేను సముచితంగా నిర్వహించగల సామర్థ్యం నాకు ప్రసాదించమని ప్రార్థించాను. లిఖిత వృత్తాంతంలో తమ గురువుగారిని తక్కువ చేయడం కానీ, తప్పుడు వ్యాఖ్య చేయడం కానీ జరుగుతుందేమోనని ఆయన శిష్యుల్లో చాలామంది భయపడ్డారు. దైవావతారుల జీవితానికి పసలేని పలుకులతో ఎవ్వరూ న్యాయం చెయ్యలేరు అని నా దగ్గర వ్యాఖ్యానించారు పంచానన్ భట్టాచార్య గారు.
ఇతర సన్నిహిత శిష్యులు కూడా అదే విధంగా ఆ యోగావతారుల్ని అమర గురుదేవులుగా తమ గుండెల్లో దాచిపెట్టుకోవడంతోనే తృప్తిపడ్డారు. అయినప్పటికీ లాహిరి మహాశయులు తమ జీవిత చరిత్రను గురించి చెప్పిన జోస్యం నా మనస్సులో ఉండడం వల్ల ఆయన బాహ్య జీవితానికి సంబంధించిన యథార్థ విషయాల్ని సేకరించి సత్య నిరూపణకు శక్తివంచన లేకుండా కృషి చేశాను. స్వామి కేశవానంద గారు బృందావనంలో ఉన్న తమ కాత్యాయని పీఠ ఆశ్రమంలో మమ్మల్ని ఆప్యాయంగా ఆహ్వానించారు. చక్కని తోటలో ఉన్న ఆ ఆశ్రమం భారీ ఎత్తు నల్ల స్తంభాలతోనూ ఇటుకలతోనూ కట్టింది. ఆయన వెంటనే మమ్మల్ని కూర్చునే గదిలోకి తీసుకువెళ్లారు. అందులో లాహిరి మహాశయుల పెద్ద ఫోటో ఒకటి ఉంది. ఆ స్వామికి తొంభయో ఏడు దగ్గర పడుతోంది. కానీ కండలు తిరిగిన ఆయన శరీరం బలాన్ని, ఆరోగ్యాన్ని కనబరుస్తోంది. పొడుగాటి జుట్టు, మంచులాంటి తెల్లటి గడ్డం, ఆనందంతో మిలమిల్లాడే కళ్ళు గల ఆయన మూర్తీభవించిన యథార్థ ఋషిపుంగవులు. భారతీయ గురువుల గురించి రాసే నా పుస్తకంలో ఆయన్ని గురించి కూడా చెప్పదలుచుకున్నానని నేను ఆయనకు తెలియచేశాను. మీ పూర్వజీవితాన్ని గురించి కొంచెం చెప్పండి. ప్రాధేయపూర్వకంగా చిరునవ్వు నవ్వాను. మహాయోగులు సాధారణంగా మితభాషులు. కేశవానంద గారు వినమ్రతా భంగిమ ఒకటి చేశారు. నా బాహ్య జీవితానికి సంబంధించింది చాలా స్వల్పం. నిజానికి నా జీవితమంతా హిమాలయాల్లో ఏకాంత ప్రదేశాల్లోనే గడిచిపోయింది. ప్రశాంతమైన ఒక గుహ నుంచి మరో గుహకు నడిచి వెళ్తూ ఉండేవాణ్ణి. కొద్ది కాలం నేను హరిద్వారానికి అవతల చిన్న ఆశ్రమం ఒకటి నడిపాను. దాని చుట్టూ పొడుగాటి చెట్ల తోపు ఒకటి ఉండేది. ఎక్కడ పడితే అక్కడ తాచుపాములు విచ్చలవిడిగా ఉంటూ ఉండటం వల్ల యాత్రికులు అక్కడికి వచ్చేవారు కారు. అది ప్రశాంతమైన ప్రదేశం అంటూ కేశవానంద గారు ముసిముసి నవ్వు నవ్వారు. తర్వాత గంగకు వరద వచ్చి ఆ ఆశ్రమాన్ని, తాచుపాముల్ని కూడా ఊడ్చిపెట్టేసింది. అప్పుడు మా శిష్యులు ఈ బృందావన ఆశ్రమం కట్టడానికి నాకు తోడ్పడ్డారు. మా బృందంలో ఒకరు ఆ స్వామిని హిమాలయాల పులుల బారి నుంచి ఎలా రక్షించుకోగలిగారని అడిగాడు. కేశవానంద గారు తల ఊపారు. ఆ ఉన్నత ఆధ్యాత్మిక ప్రదేశాల్లో అడవి జంతువులు యోగుల్ని పీడించటమన్నది అరుదు. ఒకసారి నాకు అడవిలో ముఖాముఖిగా ఒక పులి తారసపడింది. హఠాత్తుగా నేను చేసిన ధ్వనికి ఆ జంతువు రాయిలా స్తంభించిపోయింది అంటూ చెప్పి ఆ స్వామి వెనకటి జ్ఞాపకాలతో మళ్ళీ ముసిముసిగా నవ్వారు. అప్పుడప్పుడు నేను కాశీలో ఉన్న మా గురువుగారిని దర్శించటానికి నా ఏకాంతవాసంలోంచి బయటికి వచ్చేవాణ్ణి. హిమాలయారణ్యాల్లో నేను అంతూ పొంతూ లేకుండా చేసే సంచారానికి గురువుగారు నన్ను వేళాకోళం చేస్తుండేవారు. నీ అరికాల్లో చక్రం ఉంది అన్నారొకసారి ఆయన నాతో. పవిత్ర హిమాలయాలు నిన్ను ఆకట్టుకోవడానికి కావలసినంత విశాలంగా ఉన్నందుకు సంతోషం. చాలాసార్లు మహాసమాధికి ముందు తర్వాత కూడా లాహిరి మహాశయులు సశరీరులై నా ముందు సాక్షాత్కరించారు. హిమాలయాల ఎత్తు ఆయన చేరలేనిదేమీ కాదు. రెండు గంటల తర్వాత మమ్మల్ని భోజనాల గదిలోకి తీసుకువెళ్లారాయన. నేను లోపల గాభరాపడి నిట్టూర్పు విడిచాను. మరో పదిహేను వంటకాల భోజనం. భారతదేశం ఆతిథ్యాన్ని అందుకోవటం మొదలై ఏడాది నిండకముందే నేను యాభై పౌండ్ల బరువు పెరిగాను. అయినప్పటికీ నా మీద గౌరవంతో ఏర్పాటు చేసిన అంతులేని విందుల్లో శ్రద్ధగా వండిన వంటకాల్ని తిరస్కరించటం చాలా మొరటుతనం అనిపించుకుంటుంది. భారతదేశంలో బాగా లావెక్కిన సన్యాసిని ముచ్చటపడి చూస్తారు. భోజనం అయిన తర్వాత కేశవానంద గారు నన్నొక మారుమూలకి తీసుకెళ్లారు. నీ రాక మేం అనుకోనిదేమీ కాదు అన్నారాయన. నీకో కబురు చెప్పాలి. నేను ఆశ్చర్యపోయాను. కేశవానంద గారి దర్శనానికి వెళ్ళాలన్న ఊహ నేను ఎవరికీ చెప్పలేదు. కిందటేడాది నేను బదరీనారాయణానికి దగ్గరలో ఉత్తర హిమాలయాల్లో తిరుగుతూ ఉండగా దారి తప్పిపోయాను. విశాలమైన ఒక గుహలో తలదాచుకోవడానికి చోటు కనిపించింది. ఆ గుహలో రాతి నేల మీదున్న ఒక గుంటలో నిప్పులు కణకణా మండుతున్నా గుహ మట్టుకు ఖాళీగా ఉంది. ఆ ఏకాంతవాసంలో ఉండే ఆయన ఎవరా అని ఆలోచిస్తూ నేను ఆ మంట దగ్గర కూర్చున్నాను. గుహలోకి ప్రవేశించే దారిలో పడుతున్న ఎండ మీద నా చూపు నిలిచిపోయింది.
కేశవానంద, నువ్విక్కడున్నందుకు సంతోషం. ఈ మాటలు నా వెనక నుంచి వినవచ్చాయి. నేను చటుక్కున వెనక్కి తిరిగి అదిరిపడ్డాను. బాబాజీని చూసి అప్రతిపుణ్ణయ్యాను. ఆ మహాగురువులు గుహలో ఒక మూల భౌతిక రూపంలో సాక్షాత్కరించారు. చాలా ఏళ్ల తర్వాత మళ్ళీ ఆయన్ని దర్శించినందుకు అమితానందంలో మునిగి నేను ఆయన పవిత్ర పాదాల ముందు సాష్టాంగ ప్రణామం చేశాను. నేనిక్కడికి పిలిచాను నిన్ను అంటూ చెప్పారు బాబాజీ. అంచేతే నువ్వు దారి తప్పి నా తాత్కాలిక వసతి అయిన ఈ గుహకి రావడం జరిగింది. కిందటిసారి మనం కలుసుకుని చాలా కాలమైంది. మళ్ళీ మరోసారి నిన్ను పలకరించటం నాకు సంతోషం. ఆ అమర గురుదేవులు ఆధ్యాత్మికంగా నాకు ఉపకారం చేసే కొన్ని మాటలతో నన్ను దీవించి తర్వాత ఇలా అన్నారు. యోగానందకి నువ్వొక కబురు చెప్పాలి. అతను భారతదేశానికి తిరిగి వచ్చినప్పుడు నిన్ను చూడ్డానికి వస్తాడు. అతని గురువుకు, లాహిరీ శిష్యుల్లో ఇంకా బతికున్న వాళ్ళకి సంబంధించిన అనేక విషయాల్లో అతను మునిగి ఉంటాడు. అప్పుడు అతనితో చెప్పు. అతను నన్ను చూడాలని ఆత్రంగా ఎదురుచూస్తున్నాడు. కానీ ఈసారి నేనతన్ని కలుసుకోనని, మరో సందర్భంలో కలుస్తానని చెప్పు. బాబాజీ పలికిన ఈ ఓదార్పుతో కూడిన హామీ కేశవానంద గారి నోట విని గాఢంగా చలించాను. నా గుండెలో ఉన్న మూగబాధ ఒకటి దీంతో తొలగిపోయింది. శ్రీ యుక్తేశ్వర్ గారు ముందే సూచించినట్టు బాబాజీ నాకు కుంభమేళాలో కనిపించనందుకు మరి నేను దిగులు పడలేదు. ఆశ్రమ అతిథులుగా ఒక రాత్రి అక్కడ గడిపి మర్నాడు మధ్యాహ్నం మేం కలకత్తాకు బయలుదేరాం. యమునా నది మీదున్న వంతెన మీదుగా కార్లలో ప్రయాణం చేస్తూ ఆకాశంలో సూర్యుడు నిప్పురాజేసినట్టుగా నిజంగా అగ్నిదేవుడి వన్నెల కొలిమిలాగున్న బృందావన ఆకాశరేఖ అద్భుత దృశ్యాన్ని కింద నిలకడగా ఉన్న నీళ్లలో ప్రతిఫలిస్తుండగా తిలకించి ఆనందించాం. యమునా తీర సైకతాలు బాలకృష్ణుడి స్మృతులతో పునీతమైనవి. ఆ దైవావతారమూర్తికి ఆయన భక్తులకు ఎప్పటికీ ఉండే దివ్య ప్రేమకు ప్రతీకగా ఆయన ఇక్కడ ముగ్ధ మాధుర్యంతో గోపికలతో లీలా వినా వినోదాల్లో మునిగి తేలాడు.
చాలామంది పాశ్చాత్య వ్యాఖ్యాతలు కృష్ణ భగవానుడి జీవితాన్ని అపార్థం చేసుకున్నారు. కేవలం వాచ్యార్థ గ్రహణపరుల్ని పవిత్ర గ్రంథాల్లోని ఆలంకారికాభివ్యక్తి కలవరపరుస్తూ ఉంటుంది. ఒక అనువాదకుడి రాతలో వచ్చిన హాస్యాస్పదమైన తప్పు దీనికొక ఉదాహరణ. మధ్యయుగంలో జీవించిన రవిదాసు అనే చర్మకారుడు ఆత్మద్రష్ట అయిన సాధువు. ఆయనకు సంబంధించిన కథ ఇది. అతడు మానవులందరిలోనూ మరుగుపడి ఉన్న ఆధ్యాత్మిక విభూతిని తన వృత్తికి సంబంధించిన సులువైన మాటలతోనే గానం చేశాడు. విశాల వినీలాకాశం నీడలో నివసిస్తాడు దేవుడు చర్మాంబరధారిగా. రవిదాసు కవితకు ఒక పాశ్చాత్య రచయిత రాసిన అనాలోచిత వ్యాఖ్య విన్నప్పుడు నవ్వు ఆపుకోలేక ఎవరైనా పక్కకి తిరిగి నవ్వుకుంటారు. అది ఇది. తర్వాత అతడు ఒక గుడిసె వేసుకుని అందులో తాను చర్మంతో చేసిన ఒక బొమ్మ పెట్టుకుని పూజ చెయ్యడం మొదలుపెట్టాడు అని రాశాడు. రవిదాసు మహానుభావుడైన కబీరుకు సోదర శిష్యుడు. రవిదాసు శిష్య శిఖామణుల్లో ఒకతే చిత్తోడు రాణి. ఆమె ఒకసారి తన గురువుగారి గౌరవార్థం ఒక విందు ఏర్పాటు చేసి చాలామంది బ్రాహ్మల్ని భోజనానికి పిలిచింది. కానీ వాళ్ళు చెప్పులు కుంటే రిపీట్ కానీ వాళ్ళు చెప్పులు కుట్టే అంత్యజుడి పక్కన కూర్చుని తాము భోంచెయ్యం అని అన్నారు. కానీ దర్జాగా దూరంగా మైలపడని అన్నం తినడానికి కూర్చునేటప్పటికీ ప్రతి ఒక్క బ్రాహ్మడికి పక్కన ఒక్కొక్క రవిదాసు కనిపించాడు. ఈ సామూహిక దర్శనానుభవం వల్ల చిత్తోడ్లో విస్తృతంగా ఆధ్యాత్మిక పునరుద్ధరణ జరిగింది. మరికొన్నాళ్లకు మేము కలకత్తా చేరుకున్నాం. శ్రీ యుక్తేశ్వర్ గారిని చూడాలని తహతహలాడుతూ ఉండగా ఆయన శ్రీరాంపూర్ నుంచి వెళ్ళిపోయి ఇప్పుడు దక్షిణ దిశలో మూడు వందల మైళ్ళ దూరంలో ఉన్న పూరీలో ఉన్నారని విని నిరాశపడ్డాను. వెంటనే పూరీ రండి. ఈ టెలిగ్రామ్ మార్చ్ ఎనిమిదిన అతుల్ చంద్రరాయ్ చౌదరి ఇచ్చినది. ఈ సోదర శిష్యుడు గురుదేవుల కలకత్తా శిష్యుల్లో ఒకరు. ఆ వార్త చెవిన పడగానే దాంట్లో ఉన్న అంతరార్థానికి నేను వ్యసనపడి కింద మోకరిల్లి మా గురుదేవుల ప్రాణం కాపాడమని దేవుడికి మొరపెట్టుకున్నాను. నాన్నగారి ఇంటి దగ్గర నుంచి రైలుకు బయలుదేరబోతూ ఉండగా లోపల నుంచి ఒక దివ్యవాణి పలికింది. ఈ రాత్రి పూరి వెళ్ళకు, నీ ప్రార్థన మన్నించటానికి వీల్లేదు. ప్రభు, గురుదేవుల ప్రాణం కాపాడమని పదే పదే నేను చేసే ప్రార్థనల్ని నువ్వు తిరస్కరించవలసి ఉంటుంది కనుక పూరీలో నాతో పెనుగులాటకు దిగడం నీకు ఇష్టం లేదు. అలాగైతే ఆయన నీ సంకల్పం మేరకే ఉత్తమ విధులు నిర్వహించటానికి వెళ్ళిపోవాలా? ఆంతరికమైన ఆదేశానికి తల ఒగ్గి ఆ రోజు రాత్రి పూరీ ప్రయాణం మానుకున్నాను. మర్నాడు సాయంత్రం బండికి బయలుదేరాను. దారిలో ఏడు గంటల వేళ నల్లటి సూక్ష్మ మేఘం ఒకటి ఆకాశాన్ని కమ్మింది. తర్వాత మా బండి గర్జన చేస్తూ పూరీ వైపు సాగుతూ ఉండగా నా ఎదుట శ్రీ యుక్తేశ్వర్ గారి రూపం దర్శనమిచ్చింది. గంభీర భంగిమలో కూర్చుని ఉన్నారాయన. రెండు పక్కల రెండు దీపాలు ఉన్నాయి. అయిపోయిందా అంతా అంటూ ప్రాధేయపూర్వకంగా చేతులు ఎత్తాను. ఆయన తల ఊపారు. తర్వాత మెల్లగా అదృశ్యమయ్యారు. మర్నాడు పొద్దున్న నేను పూరీ ప్లాట్ఫామ్ మీద నుంచుని అప్పటికి అనుకున్నది జరగదని అనుకుంటూనే రవ్వంత ఆశ పట్టుకుని వేళ్లాడుతూ ఉండగా నాకు తెలియని వ్యక్తి ఎవరో నా దగ్గరికి వచ్చాడు. మీ గురువుగారు పోయిన సంగతి విన్నారా? మరో మాట ఏమీ అనకుండా వెళ్ళిపోయాడాయన. ఆయన ఎవరో, నన్ను ఎక్కడ కలుసుకోవలసింది ఆయనకి ఎలా తెలిసిందో కనిపెట్టడానికి నేను ప్రయత్నించలేదు. మా గురుదేవులు ఆ దుర్వార్తను రకరకాలుగా నాకు అందించడానికి ప్రయత్నిస్తున్నారన్న సంగతి గ్రహించి కొయ్యబారిపోయి నేను ప్లాట్ఫామ్ గోడ మీద వాలిపోయాను. తిరుగుబాటుతో కుతకుతలాడుతున్న నా అంతరంగం ఒక అగ్నిపర్వతంలా ఉంది. నేను పూరి ఆశ్రమానికి చేరేసరికి దాదాపు స్పృహ తప్పి పడిపోయే స్థితిలో ఉన్నాను. గుండె చిక్కబట్టుకో, ప్రశాంతంగా ఉండు అంటూ పదే పదే మృదువుగా చెబుతూ వస్తోంది అంతర్వాణి. ఆశ్రమంలో గురుదేవుల భౌతిక కాయం ఉన్న గదిలో అడుగుపెట్టాను. ఊహించలేనంత సజీవంగా పద్మాసనంలో ఉంది ఆయన శరీరం. ఆరోగ్యం, సౌందర్యం ఉట్టిపడుతున్నాయి. చనిపోవడానికి కొన్నాళ్ల ముందు గురుదేవులకు కొద్దిగా జ్వరం వచ్చింది. కానీ ఆయన అనంతధామంలోకి ఆరోహించటానికి ముందు రోజున ఆయన శరీరానికి పూర్తిగా ఆరోగ్యం చేకూరింది. ప్రియమైన ఆయన దేహం వైపు నేను ఎన్నిసార్లు చూసినప్పటికీ దాంట్లోంచి ప్రాణం పోయిందని అనిపించేటట్టే లేదు. ఆయన చర్మం నున్నగా మెత్తగా ఉంది. ముఖంలో ప్రశాంతమైన దివ్యానందం వ్యక్తమవుతూ ఉంది. మార్మికమైన పిలుపు వచ్చిన సమయంలో ఆయన స్పృహతోనే దేహాన్ని విడిచిపెట్టారు. బెంగాల్ సింహం వెళ్ళిపోయింది అంటూ వాపోయాను. మార్చి పదిన అంత్యక్రియలు జరిపాను. సన్యాసులకు విధించిన సనాతన పద్ధతి కర్మకాండ ప్రకారం శ్రీ యుక్తేశ్వర్ గారిని పూరి ఆశ్రమం తోటలో సమాధి చేయడం జరిగింది. ఆ తర్వాత ఆయన శిష్యుల్లో దగ్గరలో ఉన్నవాళ్ళు, దూరాల్లో ఉన్నవాళ్ళు మేష సంక్రమణ సందర్భంగా గురుదేవులకు శ్రద్ధాంజలి ఘటించటానికి వచ్చారు. కల్కత్తాలో ప్రముఖమైన అమృత్ బజార్ పత్రిక ఆయన బొమ్మ ఒకటి వేసి ఆయన్ని గురించి ఇలా రాసింది. ఎనభై ఒక్క సంవత్సరం వయస్సు గల శ్రీమద్ స్వామి శ్రీ యుక్తేశ్వర్గిరి మహారాజ్ మరణ భండారకాండ మార్చి ఇరవై ఒకటిన పూరిలో జరిగింది. దీనికి చాలామంది శిష్యులు పూరి వెళ్ళారు. భగవద్గీత వ్యాఖ్యాతల్లో అగ్రేసరులు ఒకరైన స్వామి మహారాజ్ కాశీలో ఉండే యోగిరాజ్ శ్రీ శ్యామచరణ్ లాహిరి మహాశయుల శిష్య శిఖామణి. స్వామి మహారాజ్ భారతదేశంలో అనేక యోగదా సత్సంగ కేంద్రాలకు వ్యవస్థాపకులు. అంతేకాకుండా ఆయన ప్రధాన శిష్యులైన స్వామి యోగానంద గారు పాశ్చాత్య దేశాలకు వ్యాప్తి చేసిన యోగ విద్యా ఉద్యమానికి గొప్ప స్ఫూర్తినిచ్చిన వారు ఆయన. మహాసముద్రాలు దాటి వెళ్ళి భారతీయ మహామహుల సందేశాన్ని అమెరికాలో వ్యాప్తి చేయాలన్న స్ఫూర్తి స్వామి యోగానంద గారికి కలిగించినది శ్రీ యుక్తేశ్వర్ గారి భవిష్యత్ దృష్టి, గాఢానుభూతి. భగవద్గీతకు ఇతర పవిత్ర గ్రంథాలకు శ్రీ యుక్తేశ్వర్ గారు చేసిన వ్యాఖ్యానాలు భగవద్గీతకు ఇతర పవిత్ర గ్రంథాలకు శ్రీ యుక్తేశ్వర్ గారు చేసిన వ్యాఖ్యానాలు ప్రాచ్య పాశ్చాత్య తత్వశాస్త్రాల మీద ఆయనకున్న అధికారానికి ప్రత్యక్ష సాక్ష్యాలు.
అంతేకాకుండా అవి తూర్పు దేశాలకు పడమటి దేశాలకు మధ్య నెలకొనవలసిన ఏకత్వ సాధనకు మార్గనిర్దేశకంగా నిలుస్తాయి. అన్ని మత విశ్వాసాల ఏకత్వాన్ని నమ్మే శ్రీ యుక్తేశ్వర్ మహారాజ్ మతంలో శాస్త్రీయ దృష్టి పొందుపరచటానికి వివిధ తెగల సంప్రదాయాల నాయకుల సహకారంతో సాధు సభ స్థాపించారు. మరణ సమయంలో ఆయన సాధు సభ అధ్యక్ష స్థానానికి తమకు వారసులుగా స్వామి యోగానంద గారిని నియమించారు. అటువంటి మహాపురుషుల మరణం భారతదేశానికి తీరని లోటు. ఆయన సాన్నిహిత్యం పొందే అదృష్టం కలిగిన వారందరూ భారతదేశ సంస్కృతిలోని నిజమైన స్ఫూర్తిని, ఆయనలో మూర్తీభవించిన సాధనను తమ అంతరంగాల్లో పొందుపరుచుకుందురుగాక. నేను కలకత్తాకు తిరిగి వచ్చాను. పవిత్ర స్మృతులు గల శ్రీరాంపూర్ ఆశ్రమానికి అప్పుడే వెళ్ళగలనన్న విశ్వాసం లేనందువల్ల శ్రీరాంపూర్లో శ్రీ యుక్తేశ్వర్ గారి బాల శిష్యుడైన ప్రఫుల్లను పిలిపించి అతను రాంచీ విద్యాలయంలో చేరడానికి తగ్గ ఏర్పాట్లు చేశాను. మీరు అలహాబాద్ మేళాకు బయలుదేరినాడు పొద్దున గురుదేవులు రాతబల్ల మీద భారంగా వాలిపోయారు అని చెప్పాడు ప్రఫుల్ల. యోగానంద వెళ్ళిపోయాడు, యోగానంద వెళ్ళిపోయాడు అంటూ విలపించారాయన. తర్వాత నిగూఢంగా ఇలా అన్నారు, మరో పద్ధతిలో చెప్పాలతనికి. అప్పుడాయన గంటల తరబడి మౌనంగా కూర్చున్నారు. ఉపన్యాసాలతో, తరగతులతో, ఇంటర్వ్యూలతో, పాత స్నేహితుల్ని తిరిగి కలుసుకోవటంతో గడిచిపోయాయి ఆ రోజులు. పైకి నవ్వుతూ నిర్విరామమైన కార్యకలాపాల్లో మునిగి ఉన్నా సర్వానుభూతి సైకత తటాల మధ్య అనేక సంవత్సరాల పాటు యథేచ్ఛగా ప్రవహిస్తూ వచ్చిన నా ఆనంద నది ఈ విషాద సంఘటన అనే వాగు కలవడం వల్ల కలుషితమైపోయింది. ఆ దివ్య ఋషి ఎక్కడికి వెళ్ళారు అంటూ నా అంతరంగ అఖాతాల్లోంచి నిశ్శబ్దంగా అరిచాను. సమాధానం రాలేదు. గురుదేవులు విశ్వప్రేమాస్పదుడైన పరమాత్మలో పూర్తిగా ఐక్యం కావడమే మంచిది అని నా మనస్సు నాకు నచ్చజెప్పింది. అమరలోకంలో ఆయన శాశ్వతంగా విరాజిల్లుతున్నారు.
ఆయన్ని మరెన్నడూ పాత శ్రీరాంపూర్ భవనంలో నేను చూడలేకపోవచ్చు అని హృదయం విలిపి విలపించింది. ఇక మీదట ఆయన్ని కలుసుకోవడానికి నీ స్నేహితుల్ని తీసుకువచ్చి, ఇరుగో చూడండి, భారతదేశ జ్ఞానావతారులు ఆయన అని సగర్వంగా చెప్పలేవు. మా బృందం జూన్ నెల తొలినాళ్లలో బొంబాయి నుంచి బయలుదేరి పాశ్చాత్య దేశాలకు వెళ్ళడానికి శ్రీ రైట్ ఏర్పాట్లు చేశాడు. మే నెలలో కలకత్తాలో వీడ్కోలు విందులు, ప్రసంగాలు జరిగిన తర్వాత పదిహేను రోజులకు మిస్ బ్లెడ్జ్, శ్రీ రైట్, నేను ఫోర్డ్ కారులో బొంబాయికి బయలుదేరాం. మేము అక్కడికి చేరిన తర్వాత ఓడ అధికారులు మా ప్రయాణం రద్దు చేసుకోమన్నారు. మా ఫోర్డ్ కారుకు ఆ ఓడలో చోటు లేకపోవడమే దానికి కారణం. ఆ కారు మళ్ళీ మాకు యూరోప్లో అవసరమవుతుంది. పర్వాలేదు అన్నాను శ్రీ రైట్తో విషాదంగా. నేను మళ్ళీ ఒకసారి పూరి వెళ్ళాలనుకుంటున్నాను అని మనస్సులో ఇలా అనుకున్నాను. మళ్ళీ మరోసారి నా కన్నీళ్లు గురుదేవుల సమాధిని తడపాలి. ఒక యోగి ఆత్మకథ నలభై రెండవ అధ్యాయం గురుదేవుల సన్నిధిలో చివరి రోజులు సమాప్తం.